భక్తాంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకున్న పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు. పోలవరం నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పోలవరం మండలం గూటాల గ్రామంలోని భక్తాంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకున్న పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజు, ఏజెన్సీ టైగర్ కరాటం రాంబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్. అనంతరం పట్టిసీమ గ్రామంలోని రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో పోలవరం శాసనసభ్యులు శ్రీ చిర్రి బాలరాజు పాల్గొనడం జరిగింది.
రెవెన్యూ సదస్సుకి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఆర్డీఓ గారికి, నోడల్ ఆఫీసర్ గారికి, కరటం సాయి గారికి, రవికుమార్ గారికి, అలాగే ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, మూడు పార్టీల ముఖ్య నాయకులకి, మండల అధ్యక్షులకి, అలాగే పంచాయతీ డిపార్ట్మెంట్కి, పోలీస్ శాఖకి, అలాగే మీడియా మిత్రులకి, నాయకులకి, ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. అధికారంలోకి వచ్చి
సర్పంచ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సింది.
5 నెలలు పూర్తిగా వస్తుంది. ఈ 5 నెలల్లో గత వైసీపీ ప్రభుత్వం మన రాష్ట్రానికి ఎన్ని విధాలుగా నాశనం చేయాలో, ఎంత విచ్ఛిన్నం చేయాలో అంతా చేసింది. దీన్ని సరిదిద్దుకోవడానికి మనకి ఇంచుమించు సంవత్సర కాలం పడుతుంది. గత ప్రభుత్వాల్లో ఏదైతే ఈ భూమికి సంబంధించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని, ఒక యాక్ట్ ని జిల్లా ఒక ఆఫీసర్ని పెట్టి ఆఫీసర్ ద్వారాగా మన భూ సమస్యలు పరిష్కరించేటువంటి ఒక కార్యక్రమం పెట్టింది. దీని ద్వారాగా భూమి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భయపడేటువంటి పరిస్థితి గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ ఉన్నతాధికారి ఎవరైతే ఉన్నారో వారు న్యాయం చేస్తారో తెలియదు, అన్యాయం చేస్తారో తెలియదు. అక్కడ నిరుపేదలకి పూర్తిగా అన్యాయం జరిగేటువంటి కార్యక్రమం అయితే జరుగుద్ది. దీని అంతటిని కూడా అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉండి తీవ్రంగా ఖండించడం జరిగింది. దీని ద్వారాగా భూమి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఇలాగా అలాగే అప్పట్లో చేయటం, అలాగే ఎన్నో అక్రమాలు భూమికి సంబంధించి ఇలాగా అనేక ఇబ్బందులు గురి చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాటినన్నిటినీ కూడా సరిదిద్దాలంటే మనం అందరం కూడా ఒక పని కోసం రోజంతా కూడా పడిగాపులు కాసేటువంటి పరిస్థితి. అలా లేకుండా ఉండాలని మన సీఎం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రెవెన్యూ సదస్సుల్ని ప్రతి గ్రామ రెవెన్యూ పంచాయతీల్లో ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో, భూఖాతాల తేడాలు, సర్వే నెంబర్లు మార్పు, వారసత్వం పేర్లు నమోదు, సరిహద్దుల సమస్యలు, భూ విస్తీర్ణంలో తేడాలు, భూ రీసర్వే రికార్డులో నమోదు తప్పులు, కబ్జాల పేరుతో కోల్పోయిన భూములు ఆన్లైన్, ఇలాగా అనేకమైన సమస్యల్ని ప్రభుత్వం రెవెన్యూ మొత్తం మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు నేరుగా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారి ఎంఆర్ఓ గారు నేరుగా తీసుకోవడం జరుగుతుంది. అలాగా 33 రోజుల పాటు ప్రతి గ్రామంలో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజల వద్దకే పాలన, ఈరోజు మీ అందరి దగ్గరికి సమస్యలు తెలుసుకోవడానికి మేమందరం కూడా రావడం జరిగింది. తప్పకుండా మీ అందరూ కూడా ఏవైతే గత ప్రభుత్వంలో ఎంత ఇబ్బంది పడ్డారో మా అందరికీ తెలుసు. అనేకమైన సమస్యలు, భూ సమస్యలు వైసీపీ ప్రభుత్వం సృష్టించింది. వీటన్నిటిని కూడా మీరందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సు ద్వారాగా మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. తప్పకుండా మీ సమస్యల్ని 40 నుంచి 60 రోజుల్లోపు ఎవరైతే అర్జీలు పెట్టుకున్నటువంటి వారు ఉన్నారో 40 నుంచి 60 రోజుల్లోపు కుర్చీలేను మీరందరూ కూడా భూమికి సంబంధించినటువంటి సమస్యల్ని మీరు ఇవ్వండి. ఎందుకంటే వేరే సమస్యలు అయితే మీరు గ్రీవెన్స్ లో పెట్టుకోండి. అలాగే ఈ సదస్సులో కేవలం మీ భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఇవ్వండి. అలాగే ఈ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఏ సమస్య అయినా సరే పూర్తిగా వారికి న్యాయం చేసేలాగా, ఏ సమస్య లేకుండా ఉండే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది కనుక ప్రజలందరూ దయ ఉంచి ఉపయోగించుకొని తప్పకుండా మీ సమస్యలు లేకుండా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ఏ విధంగా పనిచేసుకెళ్తుందో మీ అందరికీ తెలుసు. ఈరోజు ముఖ్యంగా పోలవరం మండలంలో ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఉందో దానికి సంబంధించి తప్పకుండా నిర్వాసితులకు న్యాయం చేయాలని మన ఎన్డీఏ అందరూ కూడా పూర్తిగా దీని మీద పనిచేయటం జరుగుతుంది. తప్పకుండా 3-4 ఏళ్లలో పోలవరం ప్రాజెక్ట్ని, అలాగే నిర్వాసితులకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా ఏదైతే కాంపన్సేషన్ విషయంలో కానీ, భూమికి బదులు భూమి విషయంలో కానీ, అలాగే 18 సంవత్సరాలు నిండిన వారి ప్యాకేజీ విషయంలో కానీ, అలాగే ఇంటికి ఇల్లు విషయంలో కానీ, ఇవన్నీ కూడా మన ఎన్డీఏ కూటమిలో తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధంగా ఈరోజు చర్యలు చేపడుతున్నాం. ఇదైతే ఈరోజు గెలిచిన తర్వాత కనీసం మేము ప్రమాణ స్వీకారం కూడా చేయకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వెను వెంటనే పోలవరం ప్రాజెక్టుకు వచ్చి ఇక్కడ ఏదైతే క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత ఈరోజు ప్రభుత్వం, గత ప్రభుత్వాలు పోలవరం ప్రాజెక్టు కూడా విచ్ఛిన్నం చేసేసినటువంటి పరిస్థితి, ఏ ఒక్క నిర్వాసితులకు కూడా నష్టపరిహారం ఇవ్వాలనేటువంటి పరిస్థితి. దీని అంతటినీ కూడా పరిగణలోకి తీసుకొని తప్పకుండా కేంద్రం నుంచి ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తామని మాట ఇచ్చారు. అలాగే ఈరోజు 12,500 కోట్లు పోలవరం ప్రాజెక్టు సంబంధించి ఈరోజు నిధులు కేటాయించడం అనేది చాలా సంతోషం. అలాగే.